హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నమాత్పల్లి గ్రామంలో G+1 గృహ నిర్మాణానికి వాస్తు ప్రకారం ప్లాన్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేడు మార్కింగ్ చేయడం జరుగుతుంది. మార్కింగ్ తర్వాత పూజా కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి సైట్ అండి. మనకు సైట్ వచ్చేసి వెస్ట్ రోడ్ కలిగి ఉన్నది. 200 చదరపు గజాల స్థలం ఇది. ఇందులో G+1 గృహ నిర్మాణం గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కంప్లీట్గా పార్కింగ్ పర్పస్లో ఉంచుకోవడం జరుగుతుంది. అలా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK with 2 attached washrooms, open kitchen, spacious dining hall ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ప్రజెంట్ అనేది మార్కింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్థలం వచ్చేసి మనకు ఆగ్నేయ భాగం, అక్కడ వెనుక బాత్రూమ్ కనిపిస్తుంది కదా, ఆ భాగంలో ఆగ్నేయ భాగం అనేది పెరగడం జరిగింది టోటల్ స్థలానికి. అంటే ఎప్పుడైనా కానీ మన స్థలానికి పెరిగితే ఈశాన్యం పెరగాలి తప్ప ఆగ్నేయం కానీ మిగతా మూలలు కానీ పెరగడం శ్రేయస్కరం కాదు. సో కాబట్టి ఆ పెరిగిన ఆగ్నేయ మూలని కత్తిరించి ప్లాట్ని రెక్టాంగిల్ షేప్లో చేసేసి డయాగ్నల్ చూసిన తర్వాత మార్కింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఇది 2 bedrooms and hall, kitchen. ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మనకు మెట్లు అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క గృహ నిర్మాణానికి సంబంధించి ప్లాన్ మరియు వాస్తు ప్రకారం సలహాలు సూచనల కోసం మమ్మల్ని కన్సల్ట్ కండి. డెఫినెట్లీ మంచి ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.